Welcome to manachef. నేను మీ మాధవిని. ఈ దివాళీకి ఏమైనా స్వీట్స్ చేయాలి అనుకుంటున్నారా? అయితే నేను చెప్పినట్లు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ jalebi బాదుషాని ట్రై చేసి చూడండి. ఈజీగా పర్ఫెక్ట్గా మీ చేతులతో మీరే స్వీట్స్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసి చూపించాను. ఒకసారి వీడియోని పూర్తిగా చూసి ట్రై చేయండి. ఫస్ట్ రెసిపీగా jalebi చేసి చూపిస్తాను. మంచి క్రిస్పీగా పర్ఫెక్ట్గా వచ్చేటట్లు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్పాను. ఒకసారి వీడియోని చూసి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తాయి. ఎలా చేయాలో చూపిస్తాను రండి.
ఈ జిలేబీలు చేసుకోవడానికి ఫస్ట్ షుగర్ సిరప్ చేసుకుందాం. ఈ షుగర్ సిరప్ కోసం ప్యాన్లోకి వన్ అండ్ హాఫ్ కప్పు చక్కెర వేసుకొని దీంట్లో ముప్పావు కప్పు దాకా నీళ్లు పోసి ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఇలా కలుపుతూ ఉడికించండి. చక్కెర అనేది పూర్తిగా కరిగి మనకి గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, ఆ పాకం కంటే కొద్దిగా ఎక్కువ వస్తే సరిపోతుందండి. మరి ఎక్కువ తీగ పాకం అలా రావాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చేసేటట్లయితే కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుంది కదా, అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ చక్కెరని పూర్తిగా కరగనివ్వండి. కరిగిన తర్వాత లో టు మీడియంలోనే పెట్టి ఒక నాలుగైదు నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. ఇప్పుడు చక్కెర పూర్తిగా కరిగిపోయిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, ఒక్క చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ వేసుకోండి. ఒకవేళ ఫుడ్ కలర్ మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. యాలకుల పొడి, ఫుడ్ కలర్ కూడా వేసిన తర్వాత ఇలా కలుపుతూ మరగనివ్వండి. ఇక్కడ మీకు ఒక చిన్న చిట్కా చెప్తానండి. ఒకవేళ మీకు పొరపాటున పాకం కాస్త చిక్కగా అయిపోయింది అనుకోండి, అలాంటప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా మళ్ళీ పాకంలో నీళ్లు పోసి కలిపి స్టవ్ పైన పెట్టేసి ఒక పొంగు రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయండి, సరిపోతుంది. అప్పుడు పాకం అనేది కరెక్ట్గా ఉంటుంది మీకు. ఇప్పుడు చూడండి, నేను పాకం ఎలా రావాలో చూపిస్తున్నాను. ఇలా వేళ్లతో పట్టుకొని చూస్తే బాగా జిగురుగా తగలాలి. అలా వచ్చేంత వరకు పాకం రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ జిలేబీల కోసం పిండిని కలుపుకోవాలి. ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్లు మైదా వేస్తున్నాను. మైదా ప్లేస్లో మీరు కావాలంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే. కానీ గోధుమ పిండి కంటే మైదాతో జిలేబీలు బాగా వస్తాయండి. దీంట్లోనే బాగా చిలికిన పెరుగు రెండు టేబుల్ స్పూన్లు, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఫస్ట్ ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఫస్ట్ కొద్దిగా నీళ్లు పోసి ఉండలు లేకుండా మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. ఇప్పుడు ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో half teaspoon baking powder వేస్తున్నాను. బేకింగ్ పౌడర్ అంటే మనకి బేకరీ ఐటమ్స్లో వాడతాం కదా, అది వేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేనట్లయితే మనం ఇంట్లో రెగ్యులర్గా వంటల్లో వాడుకునే వంట సోడానైనా హాఫ్ టీ స్పూన్ వేసుకోవచ్చు, లేదా ఇనో అయినా వేసుకోవచ్చు హాఫ్ టీ స్పూను. దీంట్లోనే ఒక్క చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది కూడా మీ ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇవి రెండు వేసిన తర్వాత మొత్తం మళ్ళీ కలుపుకోండి.
ఇప్పుడు చూడండి, పిండి ఈ విధంగా కలుపుకోవాలి. మరీ పల్చగాను ఉండకూడదు, అలా అని మరీ ఎక్కువ చిక్కగాను ఉండకూడదు. ఈ విధంగా కరెక్ట్గా కలుపుకుంటే జిలేబీలు చాలా బాగా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసి ఇలా కోన్ షేప్లో ఉన్న కవర్ని కానీ లేదా పాల ప్యాకెట్ని కానీ కట్ చేసి ఇలా గ్లాస్లో పెట్టి ఈ పిండిని ఈ విధంగా గ్లాస్లో పోసుకోండి. ఇలా పోయడం వల్ల మనకి పిండి అనేది కింద పోకుండా ఉంటుంది. ఒకవేళ మీరు పాల ప్యాకెట్ కవర్ తీసుకునే పని అయితే కవర్ని నీట్గా కడిగిన తర్వాత ఒక సైడ్ కట్ చేసి ఇలా గ్లాస్లో పెట్టి ఈ పిండి మొత్తాన్ని పోసుకొని నేను ఇక్కడ చూపించినట్లు క్లోజ్ చేసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని పోసుకున్న తర్వాత కవర్ని ఒకవైపు గట్టిగా చుట్టేయండి. ఒకవేళ మీకు పిండి కింద పోద్ది అనిపిస్తే ఈ చివర్న రబ్బర్ బ్యాండ్ వేసుకోండి, సరిపోతుంది. అంటే పిండి అనేది బయటికి రాకుండా, లేదంటే నేను ఇక్కడ చూపించినట్లు గట్టిగా చుట్టేస్తే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ చివర్న కొద్దిగా కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న ఈ కోన్ని పక్కన పెట్టుకోండి. పిండి బయటికి పోకుండా ఉండడం కోసం ఏదైనా గ్లాస్లో రివర్స్ పెట్టేసి ఈ కోన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి ప్యాన్లో. ఈ ప్యాన్ అనేది కాస్త వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకోండి, జిలేబీలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఆయిల్ పోసుకున్న తర్వాత ఈ ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మీడియం హీట్లో ఉండాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడే మీకు జిలేబీలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా మీడియం హీట్లో ఆయిల్ కాగింది అనుకున్న తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ఈ విధంగా జిలేబీలాగా వేసుకోండి. ఇలా రౌండ్ చుట్టేసి మధ్యలోకి కట్ చేసేసారనుకోండి, మీకు విడిపోకుండా చక్కగా వస్తాయి. ఈ jalebi సైజ్ అనేది మీ ఇష్టం అండి. మీకు చిన్న సైజులో కావాలంటే చిన్నవి వేసుకోవచ్చు, పెద్ద సైజులో కావాలంటే పెద్ద జిలేబీలైనా వేసుకోవచ్చు, లేదా మీడియం సైజులో అయినా వేసుకోవచ్చు. జిలేబీలన్నింటినీ ప్యాన్కి సరిపడినట్టు ఈ విధంగా వేసుకున్న తర్వాత మీడియం హీట్లోనే పెట్టి ఫ్రై చేయండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు నిదానంగా తిప్పి రెండు వైపులు బాగా కాలనివ్వండి. ఇప్పుడు చూడండి, ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగితే సరిపోతుంది. ఇలా వేగిన జిలేబీల్ని తీసి షుగర్ సిరప్లో వేసుకోండి. ఇలా వేగని వాటిల్ని మళ్ళీ కొద్దిసేపు ఉంచి వేయించేసి అన్నింటిని తీసి ఇలా షుగర్ సిరప్లో వేసుకొని షుగర్ సిరప్ ఈ జిలేబీలకి బాగా పట్టేటట్టు కొద్దిగా మునిగినట్టు అంటే ముంచినట్లు చేయండి. షుగర్ సిరప్ అనేది బాగా పట్టాలి జిలేబీలకి. వేడి మీదే వేయాలండి, చల్లారిన తర్వాత కాదు. వేడి వేడిగా ఆయిల్లో నుంచి తీసి వెంటనే షుగర్ సిరప్లో వేసుకోవాలి. మళ్ళీ మనం జిలేబీలు వేసుకొని వేయించుకుంటాం కదా, అవి వేగేంత వరకు వీటిల్ని షుగర్ సిరప్లోనే ఉంచండి. ఇప్పుడు మళ్ళీ మిగిలిన పిండితో ఈ విధంగా జిలేబీలు వేసుకోండి. ఇక్కడ ఒక ఇంకొక చిన్న చిట్కా చెప్తానండి. మళ్ళీ సెకండ్ టైం మీరు జిలేబీలు వేసేటప్పుడు ఆయిల్ బాగా వేడెక్కుంటుంది కదా, అంత హీట్లో లేకుండా కావాలంటే స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఆయిల్ మీడియం హీట్లో ఉండేటట్టు చూసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్లో ఉంటే జిలేబీలు సరిగా రావండి. ఎప్పుడు మనకి ఆయిల్ మీడియం హీట్లోనే ఉండాలి. లేదంటే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత మళ్ళీ జిలేబీలు వేసుకోండి, చక్కగా వస్తాయి మీకు. ఎందుకంటే ఆయిల్ మరీ ఎక్కువ హీట్లో ఉన్నప్పుడు వేశారనుకోండి విడిపోయినట్లు వస్తాయి. ఆయిల్ లో హీట్లో ఉన్నప్పుడు వేశారనుకోండి చప్పగా అతుక్కుపోయినట్లు వస్తాయి. అందుకని మీడియం హీట్లో వేసుకోవాలి జిలేబీల్ని.
ఈ జిలేబీలు వేగుతూ ఉంటాయి. ఈలోపు మనం ముందుగా షుగర్ సిరప్లో వేసుకున్న జిలేబీలు ఉన్నాయి కదా, ఇవి షుగర్ సిరప్ని బాగా పీల్చుకొని ఉంటాయి. చూడండి, బాగా పీల్చుకొని ఉన్నాయి కదా. ఇలా పీల్చుకున్న తర్వాత వీటిని తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. అవి వేగేలోపు వీటిని తీసి పక్కన పెట్టండి. ఒకవేళ మీకు షుగర్ సిరప్ని ఇంకా పీల్చలేదు అంటే ఇంకొక రెండు నిమిషాలు ఉంచి తీయండి. వేడి మీద వేసాం కాబట్టి షుగర్ సిరప్ని ఈజీగా పీల్చుకుంటే పెద్ద టైం కూడా పట్టదండి. ఇప్పుడు సెకండ్ టైం వేయించుకున్న జిలేబీల్ని కూడా మళ్ళీ షుగర్ సిరప్లో వేసుకొని సేమ్ ఇదే విధంగా ఒక రెండు మూడు నిమిషాలు ఉంచి తీసేస్తే సరిపోతుంది. సేమ్ ఇదే విధంగా మిగతా జిలేబీలన్నీ చేసుకోండి. నేను ఇక్కడ తీసుకున్న పిండికి నాకైతే ఒక పదిహేను జిలేబీల దాకా వచ్చాయండి. ఇలా జిలేబీలన్నింటినీ షుగర్ సిరప్లోంచి తీసిన తర్వాత కాస్త షుగర్ సిరప్ లాస్ట్లో మిగిలిపోతుంది. ఆ షుగర్ సిరప్ కూడా మిగలకుండా ఉండాలి అంటే ఇంకొద్దిగా పిండిని మీరు మళ్ళీ కలుపుకొని జిలేబీల్లాగా వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, జిలేబీలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చూస్తుంటేనే యమ్మీగా ఉన్నాయి కదా. పైన క్రిస్పీగా, లోపల సిరప్ని పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా jalebi తినాలి అనిపిస్తే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ కొలతలతోటి ఒక్కసారి ఇంట్లో చేసుకొని చూడండి. నాకు ఎలా వచ్చాయో మీకు కూడా ఆ విధంగా పర్ఫెక్ట్గా వస్తాయి. మీకోసం ఒక్కటి తుంచి చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చాయో, లోపల సిరప్ను కూడా పీల్చుకొని ఎంత బాగున్నాయో చూడండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తాయి.
ఇప్పుడు రెండవ రెసిపీగా button badusha చేసి చూపిస్తాను. చాలా బాగుంటాయండి, నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి, అంత బాగుంటాయి. జ్యూసీ జ్యూసీగా సూపర్గా వచ్చేటట్లు ఎలా చేయాలో ఈ వీడియోలో చెప్తాను. ఒకసారి నేను చెప్పినట్లు ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు కూడా చాలా సింపుల్గా చేసేస్తారు. ఎలా చేయాలో చూపిస్తాను రండి.
ఈ Badusha చేసుకోవడానికి ఇలా ఒక బౌల్లోకి వన్ అండ్ హాఫ్ కప్పు మైదా తీసుకోండి. మీరు హెల్దీగా చేసుకోవాలి అనుకుంటే మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, కానీ స్వీట్ షాప్లో లాగా రావాలి అంటే మైదాతోనే చేయాలండి. అందుకని నేను మైదానే వేసుకున్నాను. దీంట్లోనే ఒక్క చిటికెడు సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకొని ఫస్ట్ ఈ వంట సోడా సాల్ట్ అనేది పిండిలో కలిసిపోయేటట్టు ఒకసారి కలుపుకోండి. సాల్ట్ ఎక్కువ వేయొద్దు, జస్ట్ ఒక్క చిటికెడు వేయండి. అలాగే వంట సోడా కూడా ఎక్కువ వేసుకోకూడదు. ఆయిల్లో వేసినప్పుడు Badusha అనేది విరిగిపోతుంది, అంటే విడిపోతాయి. అందుకని వంట సోడా ఎక్కువ అవసరం లేదు, ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఒకవేళ నెయ్యి లేదనుకుంటే బటర్ని కరిగించి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లటి పెరుగు కాదండి, తీయటి పెరుగు వేసుకోండి. అంటే మనం పులియకుండా ఉంటుంది కదా, అలాంటి పెరుగు వేసుకుంటే బాగుంటుంది బాదుషాకి. పులిసిన పెరుగు అంత బాగుండదు. ఈ పెరుగు కూడా ఒక నాలుగు టేబుల్ స్పూన్లు అలా పడుతుందండి, చూసుకొని కలుపుకోండి. ఫస్ట్ మూడు టేబుల్ స్పూన్లు వేసాను కదా, ఒకసారి కలిపి సరిపోకపోతే మళ్ళీ వేసుకొని కలుపుతాను. మొత్తం పెరుగుతోనే కలుపుకోండి, బాగా వస్తాయి బాదుషాలు. అంటే నీళ్లు పోయకుండా మొత్తం పెరుగుతో కలుపుకుంటే టేస్ట్ బాగుంటాయి, Badusha కూడా బాగా వస్తుంది అనమాట. ఫస్ట్ అయితే మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేసి కలిపాను కదా, మళ్ళీ సరిపోలేదని మరొక టేబుల్ స్పూన్, మొత్తం నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగు వేశాను. ఇలా చూసుకొని మొత్తం పెరుగుతోనే కలుపుకోండి. ఈ పిండి బాగా కలిపితేనే Badusha అనేది బాగా వస్తుంది. అందుకని పిండిని ఫస్ట్ బాగా కలుపుకోండి.
ఇప్పుడు చూడండి, నేను మొత్తం బాగా కలిపాను. పిండి అనేది లోపల ఈ విధంగా లేయర్ లేయర్గా వస్తుందండి. దీనివల్లే మీకు Badusha గుల్లగా వచ్చి షుగర్ సిరప్ని బాగా పీల్చుకుంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు షుగర్ సిరప్ చేసుకుందాం మనం. ఇప్పుడు ఇలా ప్యాన్ తీసుకొని దీంట్లోకి వన్ అండ్ హాఫ్ కప్పు చక్కెర వేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే మైదా తీసుకుంటారో అదే కప్పుతోటి వన్ అండ్ హాఫ్ కప్పు చక్కెర, ఒక కప్పు నీళ్లు పోసుకోండి. ఈ నీళ్లు పోసిన తర్వాత ఇలా కలుపుతూ చక్కెరని పూర్తిగా కరగనివ్వండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి. దీనికి మరీ ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదండి. మనకి గులాబ్ జామ్ పాకం కంటే కొద్దిగా ఎక్కువ వస్తే సరిపోతుంది. అంటే లైట్ తీగ పాకం లాగా రావాలన్నమాట. అలా వస్తే సరిపోతుంది. చేతికి వేళ్ళకు పట్టుకుంటే జిగురు జిగురుగా తగులుతుంది. ఆ విధంగా వచ్చేటట్టు పాకం పట్టుకోవాలి. ఇలా చక్కెర పూర్తిగా కరిగిపోయిన తర్వాత దీంట్లో నేను ఒక చిటికెడు కుంకుమ పువ్వు వేసుకుంటున్నాను. ఈ కుంకుమ పువ్వు మీ ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు చూడండి, చూపిస్తాను. కొద్దిగా ఈ షుగర్ సిరప్ని ఇలా చేత్తో పట్టుకొని ఇలా వేళ్లతోటి టచ్ చేస్తే మీకు బాగా జిగురు జిగురుగా తగులుతుంది. ఆ విధంగా వస్తే సరిపోతుందండి, మరి ఎక్కువ పాకం రాకూడదు. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ షుగర్ సిరప్ అనేది గట్టి పడకుండా ఉండడం కోసం కొద్దిగా నిమ్మరసం వేసుకోండి. ఒక టీ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. నిమ్మరసం వేసుకొని బాగా కలిపేసుకొని ఈ ప్యాన్కి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకు పిండి కూడా కాస్త నానుంటుంది. మళ్ళీ పిండిని కలపొద్దండి. మీరు ఎలా కలిపి ముందు మూత పెట్టేశారో ఆ విధంగానే ఉంచేసి ఇలా చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని రౌండ్ షేప్లో చేసుకొని నేను ఇక్కడ చూపించినట్లు ఒత్తుకోండి. అరచెయ్యి మధ్యలో పెట్టి ఈ విధంగా రౌండ్గా ఒత్తుకోవాలి. ఇలా చేస్తే Badusha కరెక్ట్గా వస్తుంది, షేప్ కూడా బాగా వస్తుంది అనమాట. ఇలా చేసుకున్న తర్వాత ఈ మధ్యలో ఈ విధంగా బొటన వేలుతో కానీ లేదా చిటికిన వేలుతో కానీ హోల్ లాగా పెట్టుకోండి. కొద్దిగా హోలు పెద్దదిగానే పెట్టుకోండి, ఎందుకంటే మనం ఆయిల్లో వేసినప్పుడు Badusha పొంగుతుంది. పొంగి మనం పెట్టిన ఆ హోల్ అనేది క్లోజ్ అయిపోతుందండి. అందుకని కొద్దిగా హోల్ అనేది పెద్దదిగానే పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి బాదుషాలన్నింటినీ. నేను ఇక్కడ ఒక వాయికి సరిపడా బాదుషాలని ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. అన్నీ చేయలేదు, అంటే పిండి మొత్తం చేయలేదు, సగం పిండి తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక వాయికి సరిపడా మాత్రమే చేసుకున్నాను. అలా ఎందుకు చేశానో మళ్ళీ చెప్తాను. ఈ పిండి ఆరిపోకుండా ఉండడం కోసం మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని, ఈ ఆయిల్ అనేది మరీ ఎక్కువ కాకూడదండి, మనం చేత్తోటి తాకగలిగేంత వేడిగా ఉండాలి. అందుకని నేను చేత్తో టచ్ చేసి చూపించాను ఆయిల్ని. అంత వేడిగా ఉన్నప్పుడే మనం ఆయిల్కి సరిపడినన్ని బాదుషాలు వేసుకొని వేయించుకోవాలి. మనకి Badusha వేగేటప్పటికి కాస్త పొంగుతాయి కాబట్టి కొద్దిగా గ్యాప్ ఉండాలి ఆయిల్లో ఇవి వేగడానికి. అలాగే ఫ్లేమ్ని ఇవి వేసిన తర్వాత లో టు మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇవి వేగుతూ ఉంటే ఇలా నిదానంగా పైకి తేలుతాయండి. ఇలా తేలిన తర్వాత కూడా మీరు టచ్ చేయొద్దు. టచ్ చేయకుండా కొద్దిసేపు అలా వదిలేయండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత తిప్పుకుంటూ వేయించుకుంటే బాగా వేగుతాయి. ఇప్పుడు చూడండి, ఇలా లైట్గా కలర్ మారిన తర్వాత ఈ విధంగా అన్ని అటు ఇటు తిప్పుకుంటూ బాగా వేగనివ్వండి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేగితే సరిపోతుంది. చూడండి, చిట్టి చిట్టిగా ఎంత బాగా వచ్చాయో. ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి వెంటనే షుగర్ సిరప్లో వేసుకోవాలి. షుగర్ సిరప్ కూడా వేడిగా ఉండాలండి, అప్పుడే మీకు షుగర్ సిరప్ని Badusha బాగా పీల్చుకుంటాయి. ఇలా సిరప్లో బాదుషాలు వేసిన తర్వాత ఈ సిరప్లో ఒకటి లేదా రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. త్వరగానే Badusha సిరప్ని పీల్చేసుకుంటుంది, మనం వేడి మీదే వేసాం కాబట్టి. అలాగే సిరప్ అనేది కాస్త చల్లారింది అనుకోండి, అలాంటప్పుడు మళ్ళీ కొద్దిగా స్టవ్ పైన పెట్టి వేడి చేస్తే సరిపోతుంది. వేడి చేసిన తర్వాతే బాదుషాని వేసుకోండి. ఇలా ఒక నిమిషం ఉంచిన తర్వాత నేను తీసేస్తున్నాను సిరప్లో నుంచి బాదుషాలన్నింటినీ తీసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి మిగిలిన పిండి ఉంది కదా, ఆ పిండిని మళ్ళీ బాదుషాలు చేసుకుంటున్నానండి. ఇలా నేను ఎందుకు చేసుకుంటున్నానంటే మనకు ఆయిల్ బాగా వేడెక్కుంటుంది కదా, ఆ వేడెక్కిన ఆయిల్లో బాదుషాలు కానీ వేసేసామంటే సరిగా రావు. మళ్ళీ ఆయిల్ అనేది కొద్దిగా చల్లబడాలి, ఆలోపు మనం ఈ బాదుషాలు చేసుకోవచ్చు. అందుకని నేను ఒక వాయి తర్వాత మరొక వాయి చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ని మళ్ళీ చెక్ చేసుకొని లో హీట్లో ఉన్నప్పుడు మళ్ళీ బాదుషాలు వేసుకొని వేయించుకోండి. సేమ్ ఇదే విధంగా మిగిలిన బాదుషాలన్నీ చేసుకోండి. అలాగే సిరప్ కూడా నాకు కరెక్ట్గా సరిపోయింది చూడండి, ఏం మిగలలేదు. నేను మూడు వాయిలుగా వేశాను బాదుషాలు. లాస్ట్ వాయికి ఇలా కొద్దిగా సిరప్ ఉండిపోయింది. ఈ సిరప్ను కూడా ఇలా బాదుషాల పైన వేసుకుంటూ చేసుకున్నారంటే కరెక్ట్గా సరిపోతుంది, సిరప్ కూడా ఏం మిగలదు మీకు. ఈ విధంగా చేసుకొని అన్నీ ఆరిన తర్వాత ఏదైనా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక పది రోజుల వరకు హ్యాపీగా తినొచ్చండి, చాలా బాగుంటాయి. చూసారు కదా Badusha, చిట్టి చిట్టి Badusha ఎలా చేసుకోవచ్చో. తప్పకుండా ఈ టిప్స్ని ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, లోపల ఎంత జ్యూసీగా ఉన్నాయో, పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటాయి.
మరి చూసారు కదండి, దివాళీ స్పెషల్గా సింపుల్గా చేసుకునేటటువంటి రెండు రకాల స్వీట్లని చేసి చూపించాను కదా. వీటిని మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.